పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని అచ్చంపేట రోడ్లో కొలువై ఉన్న పురాతన శ్రీ దుర్గా అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరాలయం స్థానిక భక్తులకు కొంగు బంగారంగా విరాజిల్లుతుంది. ఈ ఆలయంలో శివుడు కాశీ విశ్వేశ్వరుడుగా దర్శనమివ్వటం ఇక్కడ ప్రధాన విశేషం. పవిత్రమైన కాశీ క్షేత్ర వైభవాన్ని ఈ ఆలయం సత్తెనపల్లి భక్తులకు చేరువ చేస్తుంది. సత్తెనపల్లిలోని ఈ పవిత్ర క్షేత్రం నిత్యం భక్తుల సందడితో ఆధ్యాత్మికతను పంచుతుంది.
ఈ పురాతనమైనటువంటి దేవాలయం చక్కగా ఇక్కడ కొలువు తీరున్నది. కొలిచిన వారికి కొంగు బంగారంగా ఉన్నటువంటి శ్రీ దుర్గా అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారు ఎటువంటి కోరికైనా కూడా చక్కగా నెరవేరుస్తారు. మన దేవాలయం ఎంతో పురాతనమైనదే కాకుండా ఎంతో ప్రసిద్ధమైనది. అదేవిధంగా స్వామివారి శక్తి అనితర సాధ్యం. ఎవరైనా సరే వివాహం కాని వారు కానీ, సంతానం లేని వారు కానీ నలభై ఒక్క రోజులు దీక్షగా ప్రదక్షిణాలు చేసి అయిపోయిన తర్వాత స్వామివారికి అభిషేకం చేయించుకున్నట్లయితే వారికి వారి కోరికలు ధర్మబద్ధమైనవి ఏవైనా సరే సకాలం వివాహం కాని వారికి వివాహము, సంతానం లేని వారికి సంతానము, ఇంకా ఏదైనా జీవితంలో ఒడిదుడుకులు ఎదుర్కొనేవారు, ఆర్థిక ఇబ్బందులు పడేవారు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు అందరూ కూడా స్వామివారిని కొలుచుకుని వారి యొక్క ఇబ్బందులన్నీ కూడా తొలగించుకుని హాయిగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ యొక్క దేవాలయాన్ని ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మహాశివరాత్రి నాడున ఈ యొక్క మన దేవాలయ కార్యనిర్వహణాధికారు సరిమెల్ల కోటిరెడ్డి గారు దేవాలయంలో ఇంతకు ముందు ఆలయం గోపురం మీద ఉన్నటువంటి బొమ్మలన్నీ కూడా భిన్నమైపోయి ఉండగా వాటన్నింటినీ కూడా చక్కగా భక్తుల సహాయ సహకారాలతోటి వారన్నింటినీ కూడా నూతన బింబాలని ఈ యొక్క గోపురాల మీద ఈ శిథిలమైపోయినటువంటి బొమ్మలన్నింటినీ కూడా చక్కగా నూతన విగ్రహాలను ఏర్పాటు చేశారు. అదేవిధంగా స్వామివారి ఎదురు ప్రహరీ అంతా కూడా వారి చక్కగా ఎన్నో రకాల విగ్రహాలు పెట్టడం వల్ల ఈ యొక్క దేవస్థానం రూపురేఖలు కూడా మారిపోయి ఇంకా సుందరంగా చక్కగా తీర్చిదిద్దినట్టుగా ఉన్నది. ఈ యొక్క అదేవిధంగా భక్తులందరూ కూడా ఎప్పుడు ఎన్ని కోరికలు కోరినా సరే వారందరి కోరికలు కూడా చక్కగా తీరుతూ ఉన్నాయి. వ్యాపారాలు కానీ, ఉద్యోగాలు కానీ, వ్యవసాయాలు కానీ, సంతానం కానీ, విద్య కానీ ఏదైనా సరే కొలిచిన వారికి కొంగు బంగారంగా ఉన్నారు శ్రీ దుర్గా అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారు. మన దేవస్థానం ఈ యొక్క మేము ఎనిమిదవ తరం అర్చకులు, మేము తొమ్మిదవ తరం అర్చకులు, మా నాన్నగారు వారు ఎనిమిదవ తరం అర్చకులు, మేము తొమ్మిదవ తరం, ఇంకా మా పిల్లలు కూడా ఇంకా లైన్లోకి రాలేదు కానివ్వండి, వారు పదో తరం కూడా సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా మా జమీందారు గారు కూడా ఎనిమిదో తరం, తొమ్మిదో తరం, పదో తరం వారు కూడా ఈ యొక్క ఉన్నారు. పది తరాలు బట్టి ఈ దేవాలయం నడుస్తూ ఉన్నదంటే ఈ యొక్క చరిత్ర గాని, స్వామివారి శక్తి గాని మనందరం కూడా అర్థం చేసుకుని స్వామివారిని నమ్మకంతో కొలుచుకున్నట్లయితే కొలిచిన వారికి కొంగు బంగారంగా ఉన్నటువంటి శ్రీ దుర్గా అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారిని అందరూ కూడా ఈ యొక్క కార్తీక మాసం పర్వదినంలో సందర్శించుకుని వారి యొక్క కోరికలు ధర్మార్థ కామ మోక్షములు నెరవేర్చుకోవాల్సిందిగా మరి మరి కోరుతున్నాం. హర నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ శంభో.
ఈ శివాలయం చాలా పురాతనమైనది. కాశీ విశ్వేశ్వర స్వామి టెంపుల్ సత్తెనపల్లి అచ్చంపేట రోడ్డులో నాకు ఊహ తెలిసినప్పటి నుంచి, అంటే సుమారుగా నాకు ఇప్పుడు యాభై ఆరు సంవత్సరాలు, అంతకన్నా పూర్వం నుంచే ఈ టెంపుల్ ఉన్నది. ఈ టెంపుల్లో కాశీ విశ్వేశ్వర స్వామి విగ్రహము, అమ్మవారి విగ్రహము మరియు ఆంజనేయ స్వామి విగ్రహం, వీరభద్ర స్వామి విగ్రహము, టెంపుల్ ఆంజనేయ స్వామి గుడి వెనుక నాగేంద్ర స్వామి, పంచముఖ నాగేంద్ర స్వామి మరియు జమ్మి చెట్టు చాలా విశిష్టంగా ఈ టెంపుల్ ఎన్నో సంవత్సరాల నుంచి కార్తీక మాసంలో టెంపుల్ పట్టకుండా జనం వస్తూ ఉంటారు. చాలా చక్కటి మహిమ గల స్వామి. ఇక్కడికి వచ్చి నలభై రెండు రోజులు మనం ఏది కోరుకున్నా నలభై రెండు రోజులు నిష్టగా వచ్చి ఈ నలభై రెండు దినాలు గ్యాప్ లేకుండా వచ్చి మొక్కుకున్న వాళ్ళకి చాలాసార్లు చాలామంది నోట్లో నుంచి మేము విన్నాము, చక్కటి ఫలితాలను పొంది ఉన్నారు. వారి వారి యొక్క అనుభవాలను కూడా మేము తెలుసుకున్నాము. మేము ప్రతిరోజు ఈ టెంపుల్కి సాయంత్రం పూట విచ్చేస్తూ ఉంటాం. అభిషేకం చేయించుకోగల రోజు ఉదయం పూట వస్తాము. ఈ టెంపుల్లో ఉదయం పదకొండు నుంచి పన్నెండు గంటల దాకా అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి. చాలా చక్కటి బ్రాహ్మలు శర్మ గారు, అంతకుముందు వారి అన్నయ్య గారు భద్రయ్య గారు, వారి వంశస్థులు మాత్రం ఈ టెంపుల్లో పూజారులుగా పనిచేస్తున్నారు. వచ్చిన ప్రతి ఒక్క భక్తుడికి ఇక్కడ న్యాయం జరుగుతుంది. వారి విషయంలో చాలా చక్కటి టెంపుల్. జనం విశేషంగా వస్తూ ఉంటారు. పర్వదినాలలో గుడి పట్టదు. భక్తులు ఎల్లరూ విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము.